Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి పదమూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనకమాటలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట పది రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల పది రూపాయలు. ఈ ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి.